Preview, preview, preview.
జరగబోతా ఉన్నాయి. ఇవేవి రాజకీయ ఎన్నికలు కావు, ఎమ్మెల్యే ఎంపీల కోసం జరిగేటువంటి ఎన్నికలు కావు, సర్పంచుల్ని ఎంపీటీసీలను ఎన్నుకునేటువంటి ఎన్నికలు అసలే కావు. మున్సిపల్ ఎన్నికల కోసం ఇక్కడ ఓట్లు జరగట్లేదు. రేపు రెండు సంవత్సరాల పాటు ఈ కంపెనీ లోపల ఎవరి చేతిలో మన జీవితాలు పెడితే, ఎవరికి మనం అవకాశం ఇస్తే మన జీవితాలు బాగుంటాయి, మన ఉద్యోగ భద్రత బాగుంటుంది, మనకు వేతన ఒప్పందం జరుగుతుంది, మన సౌకర్యాలు మెరుగవుతాయి అని చెప్పి నిర్ణయించేటువంటి ఎన్నికలు. ఓట్లు వేసేటువంటి వాళ్ళు మీరు, నిర్ణయించేటువంటి వాళ్ళు మీరు. రేపు నిర్ణయం సరైనటువంటి నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఎన్నికల code of discipline, industrial dispute act nineteen forty సెవెన్లో ఉన్నటువంటి కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం మనకు రెండు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతున్నాయి. కానీ విచిత్రం ఏంటంటే ఇక్కడ ఒక చర్చ జరుగుతూ ఉంది. తెలుసో తెలియకనో చాలా మంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, రెండేళ్ళు అయిపోతే ముప్పయో తారీఖు అయిపోతే ముప్పై నాడు దిగిపోతారట. దిగిపోరట్లా. లేబర్ కోడ్ ఈరోజు లేబర్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి మన రికగ్నేషన్ లెటర్ లోపలనే స్పష్టంగా రాసి ఉంటుంది. ఏమని రాసి ఉంటుంది? అయ్యా, నీకు ఈ యొక్క గెలిచినటువంటి majority union sole bargainable agent of the entire workmen, అంటే కంపెనీలో ఉండేటువంటి మొత్తం కార్మికుల తరపున మాట్లాడేటువంటి హక్కు ఈ యూనియన్కు ఉంటుంది అని చెప్పి రాసి ఉంటుంది. ఇక రెండవది, ఈ యొక్క యూనియన్ మెజారిటీ యూనియన్ యొక్క కాల పరిమితి రెండు సంవత్సరాలు ఉంటుంది. అయితే రెండు సంవత్సరాలు ఉన్నప్పటికీ మళ్ళీ ఎన్నికలై కొత్తోడు ఎన్నికయ్యేంత వరకు కూడా ఈ యొక్క నాయకత్వమే, ఈ యూనియనే రికగ్నేషన్ లో ఉంటుంది అని చెప్పి కూడా రాసి ఉంటుంది. ఈ విషయం దయచేసి కార్మిక వర్గం అర్థం చేసుకోవాలి. ఎందుకనంటే ఏమీ తెలియనటువంటి పద్ధతులలో మాట్లాడుతున్నారు కొంతమంది. తెలిసినటువంటి ట్రేడ్ యూనియన్ నాయకులు కూడా ఇలా నిన్న మాట్లాడేటప్పుడు బిఎంఎస్ నాయకుడు చెప్తున్నాడు, అయ్యా రేపు అగ్రిమెంట్ జరగదు, ఇది అగ్రిమెంట్ ఎన్నికలు కావని చెప్పి. అయ్యా నేను బిఎంఎస్ నాయకుడిని అడుగుతున్నాను, ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ లో సెక్షన్ నైన్టీన్ టూ అనేటువంటిది ఒక సబ్ సెక్షన్ ఉన్నది, రాసుకోండి. Section nineteen two nineteen forty seven industrial dispute act ప్రకారం రెండు నెలల ముందు మనం ఈ యొక్క వేతన ఒప్పందాన్ని టర్మినేట్ చేయొచ్చు. టర్మినేట్ చేయడం అంటే అర్థం ఏంటి? ఈ వేతన ఒప్పందాన్ని సబ్స్టిట్యూట్ చేయడానికి మనం మళ్ళీ చార్టర్ ఆఫ్ డిమాండ్ ఇచ్చి చర్చలు ప్రారంభించవచ్చు. ఆ చర్చలు ఎట్లా ప్రారంభించాలో తెలిసిన నాయకత్వం ఇక్కడ కూర్చున్నది. దయచేసి మీరెవరు అపోహపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ జిల్లాలోనే Mahindra and Mahindra, Pepsi company, C B L company, T I D C company, ఇట్లాంటి అనేక కంపెనీలలో పీరియడ్ కన్నా ముందే చార్టర్ డిమాండ్ ఇచ్చాం, పీరియడ్ కన్నా ముందే సంతకాలు పెట్టాం. ఒక నెల ముందే అగ్రిమెంట్ చేసి రెండు మూడు సంవత్సరాల అగ్రిమెంట్ అయితే ముప్పై ఆరు నెలలు ఉండాలి, కానీ ముప్పై ఐదు నెలలకే అగ్రిమెంట్ చేసి ముప్పై ఆరో నెల ఎరియర్స్ కూడా తీసుకున్నటువంటి చరిత్ర ఇలా చుక్కారాములు గారికి సిఐటికి ఉంది తప్ప.
గుర్తింపు కోసం లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎన్నికలు పెడుతున్నారు. రహస్య బ్యాలెట్ మొత్తం కార్మికులందరి తరఫున మాట్లాడే హక్కు ఇవ్వాలి, అవకాశం ఇవ్వాలో నిర్ణయించుకునే అధికారం మీ. ఇవాళ ఇక్కడ చాలా యూనియన్లు ఉన్నాయి. కొన్ని యూనియన్లు పోటీ చేస్తున్నాయి, కొన్ని సీఐటీయూ యూనియన్ బలపరచాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాయి. వాళ్ళందరికీ కూడా స్వాగతం చెప్తున్నాం. ఎందుకంటే ఏది సాధించాలన్నా ఐకమత్యమే మహాబలం తప్ప ఏ ఒక్క వ్యక్తి ద్వారా ఏది కూడా సాధ్యం కాదు అనేది చరిత్ర చెప్తున్నటువంటి సత్యం. మనమే చెప్తాం, ఒక కర్ర పుల్లనైతే తొందరగా ఇరిచేయగలుగుతాం, అదే ఒక కట్టెల మోపును ఇరవడం ఎవరికి సాధ్యం కాదు. అట్లే ఒక గడ్డిపోసను తెంపేస్తాం, ఆ గడ్డిపోసతోటే తాడు బేనితే మదపు టేనుగునైనా కట్టేయగలుగుతాం. అట్లాగే మరి ఒక పావురాలు వలలో ఉంటే ఒక పావురం ఏం చేయలేదు, అన్ని పావురాలు కలిస్తే వలనే తెంపుకొని పోయినాయి అని చెప్పి మంది పెద్దలు మరి ఐకమత్యం గురించి చెప్పినటువంటి విషయం కూడా మనకు తెలుసు. మరి చలిచీమలన్నీ కలిపి ఒక పామును చంపేస్తాయని కూడా మనం చూసాం. మరి మనం ఇంతకంటే ఘోరమా? ఒక మహేంద్ర, మనం ఒక ఎంఆర్ఎఫ్లో పనిచేస్తున్నటువంటి కార్మికులం, మనకు అనేక విషయాలు తెలుసు, మన కుటుంబాల్ని నడుపుకుంటున్నాం, కంపెనీలో వచ్చి పనిచేసి జీతం తీసుకుంటున్నాం. మరి ఐకమత్యం అనేటువంటి సూత్రాన్ని ఈ ఎంఆర్ఎఫ్లో మనం పాటిస్తలేం కాబట్టి ఇవాళ మనంత సర్వీస్ ఉన్నటువంటి కంపెనీలల్లో ఇవాళ ఎంఆర్ఎఫ్ కంపెనీ టర్న్ ఓవర్ ఏం తక్కువ లేదు. ఎంఆర్ఎఫ్ కంపెనీ చిన్న కంపెనీ కాదు. ఇంత పెద్ద కంపెనీలో పనిచేసేటువంటి కార్మికులకు ఇవాళ మరి వేరే కంపెనీలలో ఉన్న కార్మికులతో సమానంగా జీతాలు ఎందుకు పెరగలేదు? ఒక్కసారి మీరందరూ ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఐకమత్యం దెబ్బతింటా ఉంది. ప్రతిసారి కూడా ఏదో అగ్రిమెంట్ ముందు నాయకుడిని తెచ్చి ఓట్లేసి ఇక ఆ నాయకుడు నీళ్ళలో ముంచినా పాలల్లో ముంచినా ఇక ఆయనదే, ఆయన మంచిగా చేయలేదు కాబట్టి ఆయనను పంపించేయాలి, మళ్ళీ ఎవడికి రాడు. నాకు తెలిసి ఈ కంపెనీలో ఇన్ని జరిగినా కూడా మళ్ళీ గేటు ముందుకొచ్చి మైకు పట్టుకొని మాట్లాడుతున్నది ఎవరంటే చుక్కరాములే తప్ప ఇంకొకరి కంపెనీకి వస్తలేరు. ఎందుకు వస్తలేరు? ఎందుకు వస్తలేరు మీరు ఆలోచించుకోవాలి. అంటే ఐకమత్యంగా యాజమాన్యం మీద పోరాడాలి తప్ప కార్మికులకు కార్మికులే శత్రువులుగా ఇక్కడ వాతావరణం ఉంది. యూనియన్కు యూనియన్ శత్రువా? ఒక యూనియన్కు ఒక యూనియన్ శత్రువు అవుతుందా? మనందరికీ శత్రువు మేనేజ్మెంట్ కదా. అందుకే కలిసి రమ్మని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈరోజు ఎట్లా కలుస్తారంటున్నారు? మరి దేశంలో పరిపాలన ఎట్లా జరుగుతూ ఉంది? ఇలా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి, మరి వాళ్ళ కూటమిని ఎన్డీఏ కూటమి అని పిలుస్తున్నారు. ఎన్ని పార్టీలు ఉన్నాయి అట్లా? ఎన్ని పార్టీలు ఉన్నాయి? ఇరవై ముప్పై పార్టీలతోటి ఇవాళ అక్కడ దేశంలో పరిపాలన సాగుతూ ఉన్నది.
మరి వాళ్ళకి పోయినా సరే ఇప్పుడంటే మెజారిటీ లేదు, మెజారిటీ ఉంది కదా, ఎందుకని మిత్రులను కలుపుకొని పోతున్నారు? ఒక్కసారి ఆలోచించాలి. రెండు వేల సంవత్సరం నుంచి మరి రెండు వేల పద్నాలుగు వరకు, రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న యూపీఏ ఉంది. ఎన్ని పార్టీలు ఉన్నాయి అందులో? ఎందుకని కూటమికి ఏర్పడ్డారు అంటే కలిసి మెలిసి ఉంటేనే ఏదైనా పోరాటాలు బలపడతాయని చెప్పేసి చెప్తున్నారు. మరి ఇన్ని జరుగుతూ ఉంటే ఇవాళ కొన్ని సంఘాలు విడిపోతే ఓడిపోతాం, చీలిపోతే నష్టపోతామని చెప్పి ఇలా అనుభవం కలిగినటువంటి ఒక జాతీయ కార్మిక సంఘం సిఐటియుకు చేరితే ఇవన్నీ గట అవకాశవాదులట, వీళ్ళని మేనేజ్మెంటే కలిపిందంట. మరి నాలుగు సంఘాలు కాదు, ఐదో సంఘం మేనేజ్మెంట్ అంట. ఇంత పచ్చిగా అబద్ధాలు మాట్లాడొచ్చా? ఇది న్యాయమేనా? ఇట్లా మాట్లాడొచ్చా ఒక ట్రేడ్ యూనియన్ నాయకులు అనుకునే వాళ్ళు? మేము కార్మికులను ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నాం. ఇట్లాంటి దుష్ప్రచారం
కింగ్ చుక్కారాములు గారు కాబట్టి చుక్కారాములు గారు వస్తే అగ్రిమెంట్లు చేస్తాడు, మాకంటే అగ్రిమెంట్లు నమ్మరు కాబట్టి అగ్రిమెంట్ కాదు అని చెప్పేసి కొన్ని సంఘాలు ప్రచారం చేస్తా ఉన్నాయి. ఈ రోజు వేదిక మీద నుంచి అప్పీల్ చేస్తా ఉన్నాం, కార్మిక సోదరులు ఆలోచించండి. చుక్కారాములు గారికి అనేక కంపెనీలలో కూడా అగ్రిమెంట్ చేసిన అనుభవం ఉంది, ఎట్లా చేస్తాడో సమా సార్ చెప్తాడు. ఇప్పుడు ఇక రెండో విషయం సంబంధించింది, ఈ రోజు నిన్న వేదిక మీద మాట్లాడారు పిఎంఎస్ వాళ్ళు, వాళ్ళకి మైక్ దొరికితే అయిపోయింది, ఇష్టం ఉన్నట్టు మాట్లాడు. చేస్తే సిఐటి నాయకత్వంగా నిలబడి పోలీసులతో దెబ్బలు తిని వాళ్ళ తరఫున నిలబడాలి, వాస్తవం కాదా? ఇది ఎప్పుడు జరిగింది? ఈ పోరాటం ఎప్పుడు జరిగింది? ఉదయం ఆరు గంటల లోపల జరిగితే మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు కార్మికులు లోపల ధర్నా చేశారు. సెకండ్ షిఫ్ట్ కార్మికులు డ్యూటీకి పోతా ఉంటే పోలీసు వాళ్ళు, పర్సనల్ డిపార్ట్మెంట్ వాళ్ళు టీ షర్ట్ వాళ్ళు మొత్తం పెట్టి మీ డ్యూటీ కావద్దు అని చెప్పేసి గేట్ కాడ ధర్నా చేశారు. వాళ్ళు వీళ్ళు ధర్నా చేస్తే మూడు గంటల ఐదు నిమిషాలు నేను గేట్ కాడికి పోయాను. మరి ఏం తెలుసు అంటే ఏదైనా కూడా అబద్ధ ప్రచారం చేయాలి సిఐటీల మీద. ఈ రోజు ఈ కంపెనీలో చుక్కారాములు గెలుస్తున్నారు కాబట్టి అందుకే ఈ రోజు మైక్ ఉంటే ఈరోజు వాస్తవాలు మాట్లాడాలి, నిజాలు చెప్పాలి, కార్మికుల మెప్పు కోరాలి, కార్మికుల మెప్పు కోరి ఓట్లాడాలి తప్ప ఈరోజు దౌర్జన్యంగా అబద్ధాలు చెప్పి ఓట్లాడితే ఎంతకాలం చెల్లదు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక మూడో విషయం సంబంధించింది, ఈరోజు కేపీఎస్ వాళ్ళు చెప్తున్నారు, బోర్డు మీద రాశారు, ఏమని రాశారు? ఈ రోజు మేము కనుక కలిసి అన్ఫిట్ ఉన్న కార్మికులను గురించి మాట్లాడతామంటారు. మరి మీరు అగ్రిమెంట్ చేస్తామంటే కూడా నమ్మాలి కదా. అన్ఫిట్ ఉన్న కార్మికులు ఎట్లా మాట్లాడతారు మీరు? రెండు వేల పంతొమ్మిదిలో కొల్లశేఖర్ జనరల్ సెక్రటరీ చుక్కారావు ప్రెసిడెంట్ ఉన్నప్పుడు రెండు వేల అంతకుముందు హరీష్ రావు అగ్రిమెంట్ లో ఒక వర్కర్ శారీరకంగా మానసికంగా ఇబ్బంది ఉంటే ఆ వర్కర్ తొలగించు అని చెప్పేసి అప్పుడు రాశారు. కానీ కేపీఎస్ మధ్య కేపీఎస్ మీద చుక్కారావు పోటీ చేసిన తర్వాత ఆ రోజు.
చేయాలని బయలుదేరినవో మీకు తెలుసో తెలియకనో మీరు మాట్లాడుతున్న మాటలు, మీ చేతలు ఈ కంపెనీలో మేనేజ్మెంట్ను బలం చేస్తున్నాయి. మేనేజ్మెంట్ దుర్మార్గాలు ఇంకా పెరిగేట్టు చేస్తున్నాయి తప్ప వాటిని అడ్డుకునే పరిస్థితి లేదు. అందుకే మేము విధాన పరంగా చెప్తున్నాం, ఈరోజు ఈ వేదిక నుంచి చెప్తున్నాం.